Sri Rama Navami అనగానే ముందుగల యాదికొచ్చేటిది భద్రాచలం. ఎన్ని పనులున్నా పక్కకు పడేసి దేవుని పెళ్లి చూద్దాం అనుకుని పోతుంటారు భక్తులు. ఆడికెళ్ళి తలంబ్రాలు పట్టుకొచ్చుకుంటారు. ఎప్పట్లెక్కనే ఈ ఏడు కూడా భద్రాద్రి రాములోరి ఆలయంలా సీతారాముల కళ్యాణం మస్తు ఘనంగా అయ్యింది. ఒక్క భద్రాచలంలోనే కాదు, ఊరూరా రాములోరిని కొలుసుకున్నారు భక్తులు. ఎక్కడెక్కడ ఎట్లెట్ల అయ్యిందో అంత ఒక్కసారి అరుచుకుని పారి.
తలంబ్రాలు నింపిన కుండల్ని నెత్తిన పెట్టుకొని శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అనుకుంటా భద్రాద్రి రామయ్య సన్నిధికి పోయిర్రు భక్తులు. సీతారాముల కళ్యాణాన్ని కండ్లారా చూసి తరించిపోయిర్రు. భద్రాద్రి రాములోరి సన్నిధిలో మస్తు ఘనంగా అయింది సీతారాముల కళ్యాణం. రాములోరి కళ్యాణాన్ని చూసేటందుకు భద్రాద్రి ఆలయానికి భక్తులైతే సిద్ధం పట్టకుండా వచ్చారు. గాని ఎన్నికల కోడుండుతోని సర్కారు వాళ్ళు ఎవ్వరు రాలేకపోయిర్రు. అందుకనే ముందుగాల సీతమ్మని రాములోరిని మండపానికి తీసుకొస్తే సిఎస్ శాంతకుమారి మేడం పట్టుబట్టలు ముత్యాల తలంబ్రాలు పట్టుకొచ్చి అయ్యవార్లకు అందించింది. సీతారాములని పీటల మీద కూసుండబెట్టి అప్పట్లో భక్త రామదాసు సీతారాములకు చేపించి ఇచ్చిన సొమ్ములను ఒక్కొక్కటి చూపెట్టుకుంటూ అలంకరించిర్రు అయ్యవార్లు. జీలకర్ర బెల్లం పెట్టించి తాలిబొట్టును అందరికి చూపిస్తే మహాభాగ్యం అన్నట్టే భక్తితోని కండ్ల కాదుకున్నారు భక్తులంతా. అయ్యవార్ల వేద మంత్రాల నడుమ సీతమ్మ మెడల పుస్తకైటిండు రామయ్య. ఇక అటెంక ముత్యాల తలంబ్రాలు పోసేటి కార్యం మస్తు సంబరంగా అనిపించింది చూసేటందుకు.
కంఠే మంగళసూత్రం బద్ధ్వా సమర్పయామి సుభగే త్రైలోక్యం మంగళం.
ఒక్క తెలుగు రాష్ట్రాలకించే కాదు, భద్రాద్రి రాములోరి ఆలయంలో ఉన్న మధిలా స్టేడియంలో అయ్యేటి రాములోరి కళ్యాణాన్ని కండ్లారా చూసేటందుకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాలకేంచి కూడా బాగానే కదిలొచ్చారు భక్తులు. ఇక ఒక భద్రాద్రిలనే కాదు, ఎములాడ రాజన్న గుళ్ళో కూడా కళ్యాణం కన్నుల పండుగ లెక్కనే నడిచింది. రాములోరి కళ్యాణాన్ని చూసేటందుకు భక్తులు కూడా బాగానే కదిలొచ్చారు. ఇక ఇదిట్టుంటే ఇటు ఓ రోజు సీతారాముల కళ్యాణం అవుతుంటే ఇంకో రోజు జోగినీళ్ళు లగ్గాలు చేసుకున్నారు. పతేడు రామనవమి నాడు పరమశివుణ్ణి వాళ్ళ నాదునిగా గోలుసుకొని లగ్గం చేసుకుంటారట జోగినీళ్ళు. విజయవాడ ఇంద్రకీలాద్రి గుట్ట మీద సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఉన్న ప్రశాంతి నిలయంలో భద్రాద్రిలో చేసినట్టే స్వామివారి లగ్గం చేసిర్రు. అక్కడక్కడ లీడర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకు దగ్గరున్న గుళ్ళలకు పోయి పూజలు చేసిర్రు. ఇట్టా ఊరు వాడ పల్లె పట్నం అని తేడా ఏం లేదు, అన్ని దుక్కుల సీతారాముల కళ్యాణం మస్తు సంబరంగా అయింది. రాములోరి కళ్యాణాన్ని కండ్లారా చూడనోసుకున్న వాళ్ళు పోయినాలే కానీ చూడలేని వాళ్ళకే చూస్తారని పట్టుకొచ్చినాం. ఇక సీతారాముల కళ్యాణం అయితే నిమ్మలంగానే అయిపోయింది, కానీ మళ్ళీ రాములోరి పట్టాభిషేకమే ఎట్టయితే చూడాలి.
గీ నడమ ఏమైందో ఏమో గాని షానొద్దుల సంధి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కనబడతనే లేడు. పడి పడరాని పార్టీ లెవెల్ అన్న కష్టమంటే బుసుమన్నట్టే లేస్తాడు. కానీ గీ నడమ ఎగస్ పార్టీ వాళ్ళు ఎన్ని అన్నా అట్లనే ఉంటుండు కానీ ఒక్క మాట కూడా మాట్లాడతలేడు. ఏమై ఉండొచ్చునో అగ్గ అంటనే ఉన్నా ఎదురుగానే కూర్చుండు వెంకటరెడ్డి సారు. మందలిద్దాం పార్రి. సార్ నమస్తే సార్, ఏం ఎట్లున్నారు, ఏమైనా చెప్పాలనా సార్?
పదే పదే పనికిరాని మాటలు మాట్లాడితే ఏదో బచ్చగాడు మాట్లాడుకునే వానికి ఏం తెలుసు రాజకీయాలు అనుకున్నాం. ఏదో కేసీఆర్ కొడుకు కాబట్టి దిగుతుంది తప్ప ఆయన ఓన్ లెక్క పెడుతుంది కేటీఆర్ని.
అది ఇన్నరా, గారు లేదు పేరెనక సారు లేదు, నోటికి ఎంత వస్తే అంతే జాపిచ్చిండు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. కేసీఆర్ కొడుకు కాబట్టే నిన్ను అందరు గుర్తుపడుతున్నారు, లేకుంటే నిన్నెవరు దేకుదురు, నువ్వెవరికి తెలిసేటోని ఉండే అన్నట్టు మాజీ మంత్రి కేటీఆర్ సారు మీదికి పండ్లు పటపటా అని కొరికిండు. అంతేకాదు గంతగానం ముఖం చూడకుంటే ఎందుకు మాట్లాడుతురు సారు అని అడిగితే ఇక ఏమంటుండో ఈయనోరి.
ఒకటే నీకు వార్నింగ్ ఇస్తున్న కేసీఆర్, నువ్వు టచ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని 3 నెలల్లో నీ పార్టీలో మీ ముగ్గురు మీ బంధువులు ఎమ్మెల్యేలు తప్ప ఒక్కటి లేకుండా బీఆర్టీఆర్ఎస్ పార్టీ లేకుండా నీ పార్టీ ఆఫీస్ పునాదులతో సహా లేపేస్తాం హైదరాబాద్. నువ్వు కాంగ్రెస్ పార్టీని టచ్ చేసిన కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళా మాట్లాడి పతనం అవుతుందని చెప్తే
అది సంగతి. అందుకనే గట్టిగానే నారాజు అయినట్టున్నాడు మంత్రి సారు. మేం కాదు గీ 3-4 నెలల మీ పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది, యాది పెట్టుకో కేటీఆర్ అన్నట్టే మాటల బాణాలు వేసిండు. అంతేకాదు ఇక వచ్చే 3-4 నెలల కారు పార్టీలో మిగిలేది అలా ఇంటోళ్ళేనాట, ఇంకెవరు ఉండరాట. ఇది నేనంటున్న మాట కాదు, మంత్రి సారే చెప్తుండే నోరి.
ఇవాళ మా గవర్నమెంట్ జోలికి వస్తావు బిడ్డ, ఈ సంగతి చెప్తాను. నువ్వైతే మళ్ళాసారి ఆ మాట మాట్లాడితే మేము భూమి ఇచ్చి కట్టని టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూడా పునాదులతో సహా లేపేస్తాను మళ్ళాసారి మీరు మాట్లాడితే. మేము తలుచుకుంటే ఇప్పటికే నీ దగ్గర 30 మంది ఎమ్మెల్యేలు మా దగ్గరకు వస్తున్నాయి. మేము వస్తానన్నా వస్తుంటున్నాం, వాళ్ళు బలవంతంగా కొందరు వస్తున్నారు, మేము సపోర్ట్ చేస్తామని అభివృద్ధి కోసం అని. నీలాగా చేయదలుచుకుంటే వాళ్ళు 9 మంది కూడా మిగిలపోతుంది నీ దగ్గర.
ఇగో ఇట్టా కేటీఆర్ సార్ మీదకి కారాలు మిరియాలు గట్టిగానే నూరిండు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. నీకు దమ్ముంటే పార్టీని ముట్టుకొని చూడు అన్నట్టే గట్టిగానే అరుచుకున్నాడు. ఇగో ఇట్టా ఇప్పుడు పార్లమెంటు ఓట్ల ముంగట షెయి పార్టీ వాళ్ళకు కారు పార్టీ వాళ్లకు నడుమ యాన్నో కడ లొల్లి పుడుతూనే ఉన్నది. నిప్పు రాజేసుకున్నట్టే ఒకరి మీదికొకరు పొగ చూపుకుంటున్నారు. రెండు పార్టీలకు ఎట్టనో అట్ట పొట్టు పొట్టు లొల్లి నడుస్తూనే ఉన్నది. చూడాలా మరి ఈ పంచాది ఓట్ల నాటికెల్లా ఇంకెంత దూరం పోతుందో అనేటిదిగా.
ఒడిస్సా కోనార్క్ దేవాలయంలో ఉన్న గర్భగుళ్ళే, అట్లనే అరసవెల్లి సూర్యనారాయణ స్వామి గుళ్ళే ఉన్న మూల విరాట్ల మీద సూర్యకిరణాలు చక్కగొచ్చి పడుతుంటాయి అని అంటుంటారు. అట్లా ఇప్పటి వరకు చక్కగా సూర్యకిరణాలు పడే గుడి ఏదన్నా ఉన్నదంటే అది అరసవెల్లి సూర్య దేవాలయం ఒకటే అని అంటుంటారు. అట ఇంకా అక్కడక్కడ సూర్య దేవాలయాలు కడుతున్నారు అనుకోర్రి, అది అట్లా ఉండనియరు. కానీ ఇప్పుడు శ్రీరామనవమి గోలిగే అయోధ్యలో కొలువు తీరిన బాలరాముని నుదుటి మీద సూర్యకిరణాలు పడ్డాయట. గా ముచ్చటిందో ఒకసారి చూద్దాం పార్రి.
అయోధ్యలో బాలరాముడు కొలువు తీరినాక తొలదొచ్చిన శ్రీరామనవమి ఏడుకలు మస్తు ఘనంగా అయినాయి. బాలరాముని దర్శన భాగ్యం కొరకని భక్తులు బాగా తరలొచ్చిర్రు. అన్నింటికి మించి బాలరాముని నుదుటి మీద సూర్య భగవానుడు సూర్య తిలకం దిద్దిండు. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు సూర్యకిరణాలు బాలరాముని నుసిడి మీద పడ్డాయి. అది చూసిరా, చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది కదా. ఇట్టా 6 నిమిషాల దాకా సూర్య భగవానుడు బాలరాముని నుదుటి మీద ముద్దాడిండట. సూర్యకిరణాలు దాకుడు దాకుడుతోనే 5 ఏండ్ల బాలరాముడు నీలం రంగులకు మారిపోయిండట. గట్ట బాలరాముని కండ్లారా చూసిన భక్తులంతా జై జై రామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా బాలరాముని మది నిండా తలుసుకున్నారట. అంతేకాదు అయోధ్య వీధులన్నీ రామ భక్తులతోని కిక్కిరిసినాయి. రామనామ స్మరణలతోని మారుమోగినాయి. బాలరాముని దర్శన భాగ్యం దొరుకుడు జన్మ జన్మల పుణ్యమని మస్తు తరించిపోయారు భక్తులంతా. ఇంకో గొప్ప ముచ్చట ఏంటంటే ఇట బాలరాముని నుసిడి మీద పడ్డ సూర్యకిరణాలు ఒక శ్రీరామనవమి నాడే పడతాయట. అంతేకాదు అరసవెల్లి సూర్య దేవాలయంలో గర్భగుడిలో సూర్యకిరణాలు పడ్డట్టు అయోధ్యలో కొలువు తీరిన బాలరాముని నుదుటి మీద కూడా అట్టనే శ్రీరామనవమి నాడు సూర్యకిరణాలు పడేటట్టు ఆధునిక టెక్నాలజీతోనే ఈ గుడిని కట్టిల్లట. అంటే ప్రతేడు శ్రీరామనవమి నాడు అట్టనే సూర్యకిరణాలు బాలరాముని నుదుటి మీద పడతాయి అన్నట్టు. మంచి ముచ్చటే కదా. కానీ ఎంతటి భాగ్యం చూడోరి. గట్ట సూర్యకిరణాలు బాలరాముని నుదుటి మీద పడేటప్పుడు చూసేటి భాగ్యం దొరికిందంటే గది చూసిన వాళ్ళ జన్మ ధన్యమైన కావచ్చు అనుకుంటున్నారట చాలా మంది రామభక్తులు. ఈ ఏడేటుగా అదృష్టాన్ని చూసే భాగ్యం కలగలేదు కానీ చూడబుద్ధి అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చే ఏడన్నా యాది పెట్టుకొని ముందుగాలనే పోయి చూసారి.
మాటలు చెప్పుడు కంటే పాటలు పాడుకుంటే చెప్తే పబ్లిక్కు మంచిగా చెవులకెక్కుతుందని అంటుంటారు. పాటలకు కొండలు బండలు కూడా కరుగుతాయి అని అంటుంటారు. గీ ముచ్చట ఏపీల లీడర్లకు బగ్గ తెలిసినట్టున్నది. అందుకే పాటలు పాటలు పాడుకుంటా పబ్లిక్కు పోయి ప్రచారం చేస్తున్నారు. చూడుర్రి.
ఆటలాడుతుంటాడు, పాటలు పాడుతుంటాడు, దరువులేస్తుంటాడు, బుర్ర కథలు చెప్తుంటాడు. నుదుటికి నిలువెత్తు బొట్టు పెట్టుకుని పబ్లిక్ లో పబ్లిక్ అయి మందిల మంది అయి మస్తు కలిసిపోతుంటాడు ఏపీ చేపల మంత్రి సీదిరి అప్పలరాజు సారు. ఆగో అయితేనే ఇప్పుడు చూత ఓట్ల ముంగట ప్రచారానికి పోయిన కాడల్లా పాటలు పాడుకుంటా పబ్లిక్ కు పూసగుచ్చుతున్నాడు. పడిబడని పార్టీలను మాటలతోని కాదు పాటలతోని చాపిస్తున్నాడు. శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో ఉన్న కిల్లోయి ఊళ్ళకు ప్రచారానికి పోయిన కాడ ఇగో ఇట్ట ర్యాప్ పాటను పాడిండు. ఇక ఇనురి సారు పాట ఎట్ట పాడుతున్నాడో ఇక నువ్వు కూడా రాగం అందుకో సారు.
2019లో జగనన్న వచ్చాడు, చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు. నమ్మము నమ్మముగా బాబు నిన్ను నమ్మముగా, కావాలి కావాలిరా.
అది పాటలకు బండలు కొండలే కరుగుతాయి మనసులో లెక్కన అనుకున్నట్టున్నాడు షిదిరి అప్పలరాజు సారు. మాటలతోని కాదని ఇక ప్రచారంలో పాటలు పాడుతున్నాడు. పబ్లిక్ చెవుల్లో తేనె పోసినంత సల్లటి పాటలు పాడుకుంటా ఓట్లేయమని అడుక్కుంటున్నాడు. సార్ పాడింటుంటే మళ్ళా మళ్ళా అయిన బుద్ధి అవుతుంది కదా. ఎడిటర్ అన్నా మల్లో పాలంటే సారు పాడిన పాటని మనోళ్ళు వింటారట.
నమ్మము నమ్మముగా బాబు నిన్ను నమ్మముగా, కావాలి కావాలిరా. మళ్ళీ జన్మలు కావాలిరా. జై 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 జగన్, జై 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 జగన్, జై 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 జగన్.
కావాలి జగన్, రావాలి జగన్, బాబు నిన్ను నమ్మవు అనుకుంటా సార్ ర్యాప్ పాటను రాగం ఎత్తుకున్నాడు. ఇరగదీసి పాట పాడిండు. సార్ పాట పాడుతుంటే పక్క పొంటి ఉన్నోళ్ళు కూడా సార్తోని కలిసి రాగం కలిపారు. ఇగో ఇట్ట ఓట్లు దగ్గర పడుతుంటే షిదిరి సారు ప్రచారంలో పాటలతోని డీజేలు మోగిస్తున్నాడు. పాటలు పాడుకుంటా రాగాలు తీసుకుంటా పబ్లిక్ ను మలుపుకునేటి ఇగరం చేస్తున్నాడు. మరి చూడాలే ఓట్ల నాటికి సారు పాడిన పాటలకు రాగాలకు యాపాటి ఓట్లు రాలుతాయి ఏంది అనేటిదిగా.
దీన్ని ఎండాకాలం అనుడు కంటే మండే కాలం అంటే ఒక శితం ఉన్నట్లుంది. ఒక్క గంట ఎండల తిరిగినామంటే కర్రగా కమిలిపోయినట్లే అవుతున్నది. ఏమెండా ఏమెండా ఇరగబడి దంచుతున్నది. పొద్దుగాల 10ంటికి ఇంట్లోకెళ్ళి బయటికి ఆఫీస్కి వచ్చేటాళ్లకు పగటీలే సుక్కలు కనిపిస్తున్నాయి. మొన్నటి దాకా సన్న సన్న జల్లులు పడి చల్లబడ్డది అని అనుకున్నాం గాని ఎక్కడి చల్లబడు, ఇంత జోరు పెంచిండు ఎండదేవుడు. ఈ ఎండలు చల్లగుండా బయటికి పోతే పానాలే తీసేటట్లు కొడుతున్నాయి పొర్రి. కాలు బయట పెడితే కాలిపోతామా ఏంది అన్నట్లు పెట్టని కష్టం లెక్కనే మండుతుంది. కోర్సాసోలే మండుతున్న ఎండలకు ఓపలేక శ్రీకాకుళం జిల్లా మందస దిక్కు ఓ కుక్క నీళ్ళల్లా వండుకొని ఎట్లా గసవెడుతుందో చూడుర్రి. చూసిర్రు కదా కుక్క ఎండ సెగకు వశపడక నీళ్ళల్లో ఎట్లా నిమ్మలపడుతుందో. గీ ఎండలకు మనుషులే బగ్గున మండిపోతుర్రు. ఇక మూగజీవాలు ఏం తట్టుకుంటాయి చెప్పుర్రి. అందుకే పెయ్యి సల్లబడాలని ఇట్లా నీళ్ళలో వండుకొని సల్లబడుతుంది కావచ్చు. ఇక ఇదిట్లుంటే ఇటుగా మొన్న జర్రంత సల్లబడ్డట్లే పడ్డాడు. మళ్ళా జోరందుకుండు సూరన్న. అట్లా కొలిమిల పెట్టి మండుతున్నట్లున్న ఎండలు జయంగా జనం కాలు బయట పెట్టాలంటేనే గజ్జు నొనుకుతుర్రు. అట్లా నల్గొండ దిక్కు 45 డిగ్రీల దాకా ఎండ దంచుడు దంచుతుందట. అందుకనే మోకాలు మాడిపోకుండా అడ్డంగా గుడ్డలు కట్టుకొని తిరుగుతుర్రు పబ్లిక్. పెయ్యిని నిమ్మల పెట్టేటందుకు తాటి ముంజలు తింటుర్రు, పండ్ల రసాలు షర్బతులు తాగుతుర్రు, పెయ్యిని నిమ్మలం చేసుకుంటుర్రు. ఎన్ని నీళ్ళు తాగినా దూపారక కుత్కే సరం ఎండకపోతుందట.
అందుకే తోవెంట పోయేటోళ్ళు దూప కాగలేక చలివేంద్రాల కాడ నీళ్ళు దాక్కుంటా దమ్ముగొంటుర్రు. ఇప్పటికే బెదిరి బెదిరి కొడుతున్న ఎండలతోని పెద్ద పెద్ద మేన్ తోవలే సప్పుడు సరి లేకుండా అయినాయి. ఏ తోవ చూసినా ఆడాడ బండ్లు మోటార్లు తప్ప నడుచుకుంటా పోయేటోళ్ళు పిల్ల పిసుకు అవపడతలేరు. అగడుకు తట్టుకోలేక జనం వెనకడిగేసి ఇండ్లల్లనే ఉండే కథ అయితుంది. ఇంట్లో ఉన్నా కూడా ఉడకబోతకు ఉడకబెట్టినట్లే అయితుర్రు. మే నెలల కొట్టాల్సిన ఎండలు గిప్పుడే కొట్టుడుతోని ముంగట ముంగట ఎట్లుంటదో అని బుగులు పడుతుర్రు పబ్లిక్. రోనీ కార్తెల రోలు వాళ్ళు కూడా గాని నిన్నీయాల బయటికెళ్తే మాడవగలేటట్లు దంచుతున్నాడు సూరన్న. ఆడా ఈడా అని ఏం లేదు, ఏడ చూసినా ఎండలు ఏం తక్కువ 45 డిగ్రీలకు దగ్గరలోనే ఉన్నాయంటుర్రు మొగులధికారులు. నెరి గీ 2 దినాలైతే పెంకల పోసి ఏంచినట్లే కొడతదట. అందుకే గీ రెండొద్దుల దాకా ఊకే ఊకనే బయటికి రాకుర్రి, అట్లొచ్చి సూర్యునికి జిక్కి ఆగం కాకుర్రి. ఏం చెప్తున్నా? దేవుని మీద భక్తి ఉన్నోళ్ళు ఏం చేస్తారు? కొందరు పట్టుబట్టలు కొంచెపోతారు, కొందరు బంగారం ఎండి అప్పచెప్తారు, ఇంకొందరు అలా టాలెంట్తోని ఏదన్నా ఇచ్చంత్రమైన కానుకలు చేసి కొంచెపోతారు. ఇట్లా ఎవళ్ళ తోచినట్లు వాళ్ళు కానుకలు కొంచెపోయి వాళ్ళ భక్తిని సాటుకుంటారు. కానీ ఒకాడ గుళ్ళె పనిచేసే పంతులు రాముని మీదున్న భక్తిని ఇగో గిట్ల సాటుకున్నాడు చూడుర్రి. పంతులు చేసిన కానుక ముచ్చటేందో ఆ టెంక చెప్పుకుందాం గాని ముందుగానైతే గీడ గుళ్ళె అయ్యవార్లు పూజలు చేస్తుర్రు. ఓ పాలి రాములోరికి దండం పెట్టుకోర్రి.
లక్ష్మీ సరస్వతి లక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా.
పెట్టుకున్నారు కదా, ఇక అసలు ముచ్చట్ల గోదాం. ఇక గీడ పూజలు చేసిన పంతుల పేరు చక్రవర్తి ఆచార్యులు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఆయుజ మండలంలో ఉన్న తుప్పత్రల అనే ఊళ్ళో ఉంటాడు. అదే ఊళ్ళో ఉన్న గుళ్ళె పంతులు గీనే. అంతేకాదు గీ పంతులు రాముల వారికి పెద్ద భక్తుడాట. గా భక్తితోనే రాములోరికి ఏదన్నా కొత్తగా ఇచ్చంత్రంగా ఉండేది తయారు చేయించాలని అనుకున్నాడట. అట్లా 10 ఏండ్ల సంధి తిప్పలబడి బియ్యపు గింజల మీద జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాస్తున్నాడట. రాసిన గా బియ్యం గింజల్ని కొంచెమై రాములోరి కళ్యాణం అయ్యేటి శ్రీరామనవమి నాడు అక్షింతల లెక్క గుడికిస్తాడట. నిరుడి లెక్కనే గీతాప కూడా అట్లే చేసిండు. అట్లా బియ్యం గింజల మీద కెచ్పెన్నుతోని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసిండట. 1 2 కాదు, ఏం తక్కువ 33,000 గింజల మీద రామనామం దిద్దిండు పంతులయ్య. ఇక అన్నిటినీ ఒక్కతాన పోస్తే ఓ పెద్ద కుప్పనే అయ్యింది. మరి గట్లెందుకు రాసినావు పంతులు అని అడిగితే సరే
సీతారాముల వారి నామాన్ని లిఖించినటువంటి ఈ బియ్యపు గింజలను భద్రాచలానికి ఒక 10,000 బియ్యపు గింజల్ని పంపిస్తూ, మరి అట్లాగే కోదండరామస్వామి దేవాలయముకి కూడా ఇక్కడ 10,000 పంపించడం జరుగుతూ ఉంది. దగ్గరలో ఉన్నటువంటి ఉత్తనూరు వెంకటేశ్వర స్వామికి కూడా ఈ బియ్యాన్ని పంపిస్తూ, తుపత్రాల గ్రామంలో 10,000 బియ్య గింజల్ని ఆ సీతారాముల అక్షితలలో కలుపుతూ ఆ యొక్క అక్షితల్ని స్వామివారి కళ్యాణంలో వాడుతూ.
గదన్నట్లు ముచ్చట. ఆయన గా బియ్యం గింజల మీద పేర్లు రాయాలంటే జర్రంత కాదు, శానా ఓపికనే ఉండాలే. ఆసొంటిది 10 ఏళ్ల సంధి ఇట్లా పేరు రాసుకుంటూ వస్తున్నాడంటే పంతులుకున్న ఓపికకు ఆయన భక్తికి ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా. ఏమంటారు?
ఎండాకాలం తాతీలు వస్తే కొందరు డాన్సులు నేర్చుకుంటారు, కొందరు సంగీతం నేర్చుకుంటారు, ఇంకొందరు ఏదైనా స్పెషల్ కోర్సులు నేర్చుకుంటారు. ఈత రానోళ్ళేమో ఈదుడు నేర్చుకుంటారు, సైకిల్ రానోళ్ళు తొక్కుడు నేర్చుకుంటారు. మొత్తానికి ఏదో ఒకటి నేర్చుకుంటారు. అట్లనే ఇగో ఎండాకాలం సెలవులల్లా ఇక్కడ ఓ పనికొచ్చే పని నేర్పుతున్నారట. మరి గా పని ఏంటిది, దాని కథ ఏంటిదో అసుకొనద్దాం పారు. అమ్మమ్మ ఇంటికో మా అమ్మోళ్ళ ఇంటికో పోయి ఆట పాటలతోని ఉత్తగా పొద్దెల్లగొట్టకుండా ఇగో పట్నం పబ్లిక్ గిట్ల కుండలు చేసుడు నేర్చుకుంటుర్రట. ఆగ చూడుర్రి, మట్టి ముద్దలతోని కుండలు ఎట్లా చేసుడో నేర్పుతున్నారు. పట్నంలో ఉన్న తాళ్లగడ్డ హరిదాసు నగర్లో ఉండే కిరణ్ రాజ్ అనే గీ అన్నకు మట్టి పాత్రల దుకాణం ఉందట. తాను కుండలమ్ముడే కాకుండా నేర్చుకునేటోళ్లకు అన్న కుండలు మట్టితోని పాత్రలు ఎట్లా చేయాలో నేర్పుతున్నాడట. దీపంతల కాడ్నుంచి పెద్ద పెద్ద కుండల దాకా ఒక్కోటి ఎట్లా చేయాలి అనేది దగ్గరుండి పాఠాలు చెప్తున్నాడట. ఆయన గీ కంప్యూటర్ కాలంలో కుండల కథ కుంటు పడ్డది గాని ఒకప్పుడు కుండలేని ఇల్లే లేకపోయేది. ఇప్పుడంటే ఇత్తడి రాతెండి బొగోనలు వచ్చినాయి గాని వెనకట మట్టి కుండలే దిక్కు. అందుకే వెనకటి తరం పద్ధతులు మట్టి పాత్రలతోని ఎసొంటి లాభం ఉన్నదో ఇప్పటి తరం పొల్లగాళ్ళకు చెప్పుకుంటా మట్టి పాత్రలు తయారు చేసుడు నేర్పించే కార్యం ముంగటేసుకుర్రు. ఇక మట్టితో నాడుకునుడంటే చిన్నపిల్లలకు కూడా మస్తు ఇష్టం. అందుకే ఆటకు ఆట నడుస్తుంది, పనికి పని నేర్చుకుంటుర్రు. ఎసొంటి రంగులు అడ్డమైన పూతలు ఊయకుండా తయారు చేసే మట్టి పాత్రలలా తిన్నా తాగినా పేకి ఎంతో మంచిదని అంటుంటారు డాక్టర్లు. అందుకే గీ ఎండాకాలంలో ఫ్రిడ్జ్లు ఎంతమంది కొంటుర్రో ఏమో తెలియదు గాని మట్టి కుండలైతే గట్టినే కొంటుంటారు. గీ నడుమ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని వయసుతోనేం పని లేదు, అందరికందరూ రీల్స్ అని షార్ట్ వీడియోలు అని చేస్తుర్రు. సరే చేస్తే చేసిర్రు, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ రీల్ చేయాలన్నా ఇంకేదన్నా చేయాలన్నా దానికి అక్కడికి వచ్చే వస్తువు మన కాడ ఉంటేనే చేయాలి, లేకుంటే సప్పుడు కాకుండా ఊకోవాలి. అంతేగాని మన కాడ ఏం లేకున్నా ఏతులు కొట్టుకుంటూ పోయి ఏదో చేద్దామని పోతే ఆఖరికి ఇగో గిట్లయితది. అగ్గ స్కూటీలన్నీ వరుసమ్మటి పెట్టిర్రు, కొంపదీసి సెకండ్ హ్యాండ్ల బండ్లు గిట్లా అమ్ముతున్నారా ఎట్లా అని అనుకుంటుర్రా? లేదు లేదు, అసలు ముచ్చట అలాగుంది. ఇగ గిడ మోకానికి మాస్క్ వేపిచ్చి పెళ్లి కొడుకుని తోలుకొచ్చినట్లే తోలుకొస్తుర్రు చూస్తుర్రా? గీ మోతేవారి పేరు ఇబ్రహీం అట. గీ ఇగ్రంగల్లోడు బేగంపేటలుండేటి ఇంకో పోరంతోని దండగుడిండట. అందరూ మంచి సోపతి కడితే ఇల్లు దొంగ సోపతి కట్టిర్రట. బండ్లు తోలుకుంటా ముంగట గిర్ర వెనక గిర్ర లేపుకుంటా రీల్స్ షార్ట్స్ వీడియోలు చేసి ఇన్స్టాగ్రామ్ లో బగ్గా ఫేమస్ అవ్వాలని అనుకుర్రట. మరి కోరికనైతే బానే ఉంది, పొల్లగాళ్ళ కాడ బండి కాదు కదా దాని టైర్ కూడా లేదట. ఇక ఎట్లనన్నా చేసి మనసులున్న కుతి తీర్చుకోవాలి అని అనుకుర్రట.
అట్లా సందు చూసుకొని బండ్లు నిలబెట్టున్న తావుకు పోతుర్రట. అటు ఇటు చూసి ఆ వీటిని ఎత్తుకపోతుర్రట. దొంగతనంగా ఎత్తుకపోయిన గా బండ్ల మీద తిరుక్కుంటే వీడియోలు చేసుకుంటే ఇన్స్టాగ్రామ్ లో పెడుతుర్రట. ఆగో గదే ఇప్పుడు వాళ్ళని పట్టించింది, జైలు పాలు చేసింది.
ఇద్దరు కూడా ఏం చేస్తారంటే బండి దొంగతనం చేసేసి నెక్స్ట్ అది తీసుకుపోయి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెట్టడానికి, స్టంట్స్ చేసి రీల్స్ పెట్టడానికి అది వాడుకుంటున్నారు. తర్వాత అమ్మడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. దీంట్లో భాగంగా ఒక 9 వెహికల్ మొత్తానికి డిస్మాంటిల్ చేయడం జరిగింది. అది అన్ని కూడా అమ్మేశారని తెలిసింది. మిగిలిన వెహికల్ అన్ని కూడా మనము ఇద్దరు నేరస్తులను కూడా మనము రిమాండ్ చేయడం జరుగుతుంది.
అది ముచ్చట. ఒంట్లే షెటాక్ కండ లేదు గాని అప్పుడే దొంగతనాలకు మరిగిర్రు చూడుర్రి. పొలగాండ్ల కళ్ళన్నీ స్కూటర్ల మీదనే పడ్డాయి. రెండు బండ్లనైతే ఉల్లిగడ్డలకేసినా ఎవ్వడు కొనడు అనేంత అద్రగనం చేసిర్రు. బండ్లు పోయినోళ్ళేమో బాధలుంటే గీ బడవెగాళ్ళు సొమ్మొకల్ది సోకొకల్ది అన్నట్లు తయారయ్యిర్రు. ఇక వీళ్ళకు ఏ శిక్షలు పడతాయో ఏమో గాని ముంగట ముంగట ఈసొంటి దొంగతనాలు జరగకుండా చూడాలే అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. రాజకీయం అంటేనే చాలా మంది డబ్బులున్నోళ్ళదే హవా అని అనుకుంటుంటారు. గంతెందుకు, డబ్బులు లేవు కాబట్టే ఓట్లల్లో పోటీ చేస్తలేమని గీ నడుమ కొంతమంది లీడర్లు బహిరంగంగానే చెప్పుకుంటుర్రు. కానీ నిజానికైతే పబ్లిక్కు సేవలు చేయాలనే ఆలోచన లీడర్లకుంటే డబ్బుతోనేం పని చెప్పుర్రి అని అంటుండు ఒక ఆయన. ఇంతకు ఎవళ్ళైనా ఏంది కథ అనేటిది అంత తెలవాలంటే గీ వార్త చూడుర్రి.
ఎలక్షన్లలో పోటీ చేస్తే ఆయనను చూపిస్తామని చెప్పి ఇంటింటికి గ్యాస్ మొద్దులేసి అన్నను చూపిస్తారేందని పర్సాన్ కాకుర్రి. గీ అన్ననే పోటీ చేసేది. అవునంటే అన్న పేరు చోటేలాల్. బీహార్ రాష్ట్రంలో ఉన్న కిషన్ గంజ్లో ఉంటాడు. ఇంటింటికి సైకిల్ మీద గ్యాస్ మొద్దులేసే పని చేస్తాడట. అట్లా గ్యాస్ బండలేసి ఆస్తి పాస్తులు ఏం సంపాదించకున్నా వెనక ముందు లేనోళ్లకు మాత్రం మస్తు మందికే సాయం చేసిండట. చోటేలాల్ మంచి మనసు ఎరకైనా అక్కడోళ్ళంతా నువ్వు ఎన్నికలలో నిలబడి ఇంగింత మందికి సాయం చేయాలి అని అన్నారట. అట్లా 2000 సంవత్సరంలో తొలుత స్వతంత్ర ఎమ్మెల్యేగా పోటీ చేసిండట. ఇక అప్పటి సంధి ఇప్పటిదాకా అటు దిక్కు ఏ ఎలక్షన్ అయినా సుత తప్రిద పోకుండా స్వతంత్రంగానే నిలబడుతున్నాడట. గరీబోళ్ళ తిప్పలు బాపేదాకా నేను పోటీ చేసుడు ఆపేదే లేదన్నట్టు ముంగటికి పోతున్నాడట. వాళ్ళ ఇంటి ఆమె సుత కోళ్ళు మేకలు పెంచుకుంటూ అన్నకు అటు ఇటు ఆసరైతున్నదట. ఇంకో ముచ్చటేంటిదంటే ఎలక్షన్లల్లో పోటీ చేస్తానికి రూపాయిగిన అప్పుదేడాట. గ్యాసు మొద్దులేయంగా కూడబెట్టిన పైసలు అన్న మంచితనాన్ని మెచ్చి జనాలిచ్చే పైసలే వాడుకుంటాడట. స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డ శానా మాటల పెద్ద పెద్ద తలకాయలతోనే పోటీ పడ్డాడట. అట్లా ఏం దక్క 24 ఏండ్ల సంధి ఒక్క పారిసుత గెలవకున్నా పోటీల మాత్రం ఉంటున్నాడట.
ఈ తాప కూడా కిషన్ గంజ్ కాంచి ఎంపీగా మళ్ళా పోటీలో ఉన్నాడట. నామినేషన్ వేసి వచ్చి ప్రచార కార్యం ముంగటేసుకుండు. ప్రతి దుకాణం కాడికి పోయి మీ చేతులలోనే ఉన్నది నా గెలుపు అని ఒక్క తీరుగా ఓట్లు అడుగుతాండు. నా తానైతే పైసలు లేవు గాని గెలిపిస్తే మీకు పనోని లెక్క సేవ చేస్తా, జర ఓటేయిర్రి అన్నట్టు అడుగుతున్నాడట. అయినా ఎవళ్ళన్న నాయకుడు ఒక్క తాప ఓడిపోతేనే ఇంకో తాపకు పత్తకు కనిపించడు. అసొంటిది జనాలకు సేవ చేయాలని అందాజ 20 ఏండ్ల సంధి తన్లాడుతున్నాడంటే ఈ అన్న పట్టుదలను తారీఫు చేయాల్సిందే అనుకుంటారు ముచ్చట చూసిన పబ్లిక్. మరి గింత పట్టుదల ఉన్నోన్ని ఒక్కసారి ఓట్లేసి గెలిపిస్తే ఏమైంది కావచ్చు అనుకుంటారట ఇంగింత మంది.
చలో మరి ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.